కాకి కొంగ కథ అసలు నిజం తెలుసా? మీరు కాకి కొంగ కథ వినే ఉంటారు. కాని అసలు ఈ కథలో దాగున్న నిజం మీకు తెలుసా? రండి తెలుసుకుందాం. ఒక ఊరిలో ఒక కాకి, ఒక కొంగ స్నేహితులుగా ఉండేవారు. కాకి నల్లగా ఉండేది, కొంగ తెల్లగా ఉండేది. ఒకరోజు కాకి కొంగను చూసి నవ్వింది. నీవు ఎప్పుడూ తెల్లగా ఉంటావు, నాకేమో నలుపు రంగు. ఇది అన్యాయం కదా అని కాకి కొంగను అడిగింది. కొంగ నవ్వి, దీని వెనుక ఒక రహస్యం ఉంది అని చెప్పింది. కొంగ కాకిని సముద్ర తీరానికి తీసుకువెళ్ళింది. అక్కడ ఒక పెద్ద గుంట తవ్వి అందులో పాలు పోసింది. ఎవరైతే ఈ పాల గుంటలో మునిగి బయటకు వస్తారో వారి రంగు మారుతుంది అని కొంగ చెప్పింది. కాకి ముందుగా పాల గుంటలో మునిగింది. కాని నలుపు రంగు పోలేదు. తరువాత కొంగ మునిగింది. కొంగ మరింత తెల్లగా మెరిసింది. రంగు ముఖ్యం కాదు, మనసు ముఖ్యం. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, బాహ్య రూపం కంటే అంతర్గత సౌందర్యానికే విలువ ఇవ్వాలి. ఇలాంటి ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ స్నేహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి.